రాష్ట్రంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మరి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికి ఇచ్చారో దాన్ని 4 దశల్లో చేసేటువంటి విధంగా మరి కార్యక్రమం చేస్తున్నాం. మొన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొన్న కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ నియోజకవర్గం మొట్టమొదటిగా జిల్లా స్థాయిలో, రెండోది నియోజకవర్గ స్థాయిలో, మూడోది మండల స్థాయిలో, నాలుగోది మరి గ్రామ స్థాయిలో కూడా వెళ్ళి ఏదైతే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఏ రకంగా మరి ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలందరినీ ఘోరంగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కమిటీ మోసం చేశారో వాటిని ప్రజల వద్దకు తీసుకెళ్ళడం దీని ఉద్దేశం. ఈ పని ఎందుకు చేస్తున్నారు మీకు ఎందుకంటే మరి మీ అందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ప్రతిపక్షం ఉంటుంది. అధికార పక్షం వారి పనులు వారు ప్రజలకు మంచి చేసే పనులు వారు చేయాలి. అలాగే ప్రతిపక్షంగా వారు చేయనటువంటిది ఏమైనా ఉంటే మేము ప్రశ్నించి ఒక సూచన రూపంలో, ఒక ఉద్యమం రూపంలో ఈ ఆ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి చేయించే కార్యక్రమం మాది. ఇవాళ యావత్ ఉన్నటువంటి అందరూ కూడా ఒకే ఒక నామస్మరణ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా సంవత్సర కాలంగా వారు చేయాల్సిన పరిపాలన గాలికి వదిలేసి వారందరూ కూడా మరి మట్టి, ఇసుక, లేకపోతే మాఫియా, లేదా ఉన్నటువంటి ల్యాండ్, శాండ్, మైన్ తప్ప ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా మరి పరిపాలన మీద దృష్టి పెట్టట్లేదని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వారంతా కూడా ధాన్యం డబ్బు పెంచాల్సినటువంటి వాళ్ళు ధాన్యం బకాయిలు కూడా 48 గంటల్లో ధాన్యం బకాయిలు రైతులకు ఇప్పిస్తామని చెప్పిన వారు ఇవాళ గాఢ నిద్రపోతూ మరి దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఆలీబాబా మరి 40 దొంగల మాదిరిగా తయారైపోయి ప్రజల్ని దోచు తిన్నదే కార్యక్రమంగా వారు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క జగన్మోహన్ గారు పెట్టిన కార్యక్రమానికి విశేష స్పందన వస్తుంది. తప్పనిసరిగా ఇచ్చినటువంటి ప్రతి హామీని మన వెన్నుపోటు దినం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల యొక్క ఉద్యమానికి తలదించి ఈ ప్రభుత్వం పాక్షికంగా తల్లులకి మరి డబ్బులు వేశారు. అలాగే ఇంకా ఉన్నటువంటి మిగిలిన అన్ని స్కీములు కూడా తప్పనిసరిగా ఉద్యమం చేసైనా ఈ ప్రభుత్వం మెళ్ళ వంచి మరి మా బాధ్యతగా, ప్రతిపక్షం బాధ్యతగా మేము ప్రజల పక్షాన పోరాటం చేయడం అనేటువంటి తథ్యం. ఇది అంతం కాదు, ఆరంభం అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం.